తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. 3 నెలల్లోగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలంటూ డెడ్లైన్ విధించింది. 30 రోజుల్లో వార్డుల విభజన చేసి సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చింది. 2024 జనవరి 31న సర్పంచుల పదవీకాలం ముగియగా ఎన్నికలు నిర్వహించకపోవడంపై హైకోర్టులో పలువురు మాజీ సర్పంచులు 6 పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ సందర్భంగా పిటిషనర్లు, ప్రభుత్వం, తెలంగాణ ఎన్నికల సంఘం తరపున న్యాయవాదులు వాదనలు వినిపించారు. ముందుగా వాదనలు వినిపించిన పిటిషనర్ల తరపు న్యాయవాది సర్పంచుల పదవీకాలం ముగిసి ఏడాదిన్నర అవుతున్నా ఎన్నికలు నిర్వహించకుండా ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తుందని ఆరోపించారు. సర్పంచులను తప్పించి పంచాయతీల బాధ్యతలను ప్రత్యేక అధికారులకు అప్పగించడంపై ప్రజల సమస్యల పరిష్కారంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. ఇక తెలంగాణ ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపించారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల ప్రక్రియ చేపట్టాల్సి ఉందని, దీనికి నెల రోజుల గడువు అవసరమని కోరారు. అయితే గతంలో 25 రోజుల గడువు తీసుకుని ఎందుకు అమలు చేయలేదని హైకోర్టు ప్రశ్నించింది. ఈ క్రమంలో జోక్యం చేసుకున్న ఎన్నికల సంఘం తరపు న్యాయవాది బీసీ రిజర్వేషన్లను ఖరారు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు. ఈ ప్రక్రియ పూర్తి కాగానే గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభిస్తామని, దానికి సంబంధించి 2 నెలల సమయం పడుతుందన్నారు. ముగ్గురు న్యాయవాదుల వాదనలు విన్న హైకోర్టు 3 నెలల్లోగా పంచాయతీ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది.